Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మొన్న పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి నేపథ్యంలో ఎంతమందిని ఎలా ఎలా కాల్చి చంపారో ఇప్పటికే అనేక మంది మృతుల కుటుంబ సభ్యులు మీడియా ముందుకొచ్చి చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్క మృతుడి ఆ గాథ వింటే వారిని ఏ రకంగా కాల్చి చంపారు, మత ప్రాతిపదికన మీరు హిందువులా ముస్లింలా అని చూసి కాల్చి చంపారు కూడా కొన్ని వెల్లడించడం జరిగింది. కొంతమంది అయితే అంటే హిందువులు అక్కడ ఉన్న దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనాలు చేసుకొని బొట్లు పెట్టుకొని ఆ పర్యాటకాన్ని ఆస్వాదిస్తూ ఉంటే సడన్గా వచ్చినటువంటి ఈ ఉగ్రవాదులు వారు బొట్టు చెరిపేసి అల్లాహు అక్బర్ అన్నా కూడా విడిచిపెట్టలేదు, నా భర్తని చంపేశారంటూ ఒక భార్య మీడియా ముందు వెల్లడించడం కూడా మనం చూసాం. ఇక టెంట్లలో దాక్కొని ఉన్న వాళ్ళని, పిల్లలని, ఆ భర్తల్ని ఈడ్చుకొని వెళ్ళి భార్య కళ్ళ ముందే కాల్చి చంపేశారు. కొత్తగా పెళ్ళైన నవవధూవరులు హనీమూన్ కోసం వెళ్తే భర్తను ఆ భార్య ముందే కాల్చి చంపేశారు. ఇట్లా చాలామంది ఉన్నారు. ఇక దీంతో పాటే అక్కడ టూరిస్ట్గా గైడ్గా పనిచేసినటువంటి ఒక అతను, అక్కడ ఆ ముస్లిం వ్యక్తి, అందుకే manamtv ద్వారా చెప్పడం జరిగింది, భారతీయ ముస్లింలని పాకిస్తాన్లో అనే ధైర్యం చేయొద్దు అని చెప్పి మనం క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక గైడ్ ముస్లిం వ్యక్తి, అతను కూడా దీన్ని ఇలా చెప్పకూడదు యాక్చువల్గా హిందూ ముస్లిమ్స్ అని చెప్పి, కానీ మీకు అర్థం కావాలి కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆ మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉగ్రవాదుల దగ్గర నుంచి గన్ను లాక్కొని ఉగ్రవాదులపై దాడి చేయబోయాడు. ఆ పోరాటంలో ఆయన మరణించడం జరిగింది. ఇప్పుడు ఇది సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అవుతుంది ఈ News తనకు సంబంధించింది. సో అందుకనే భారతీయుల్లో ఏ మతం వారైనా ఇండియన్సే, ముందు భారతీయులు, ఆ తర్వాతే మనం వేరే వేరే మతాలకు సంబంధించిన వ్యక్తులు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రస్తుతానికి ఆ ఉగ్రదాడికి సంబంధించి అనేక వీడియోలు, ఆ మృతుల ఫోటోలు ఇప్పటికే చాలా సోషల్ మీడియాలో వైరల్ అవడం జరిగింది. తాజాగా వచ్చినటువంటి ఒక వీడియో గురించి మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. ఒక టూరిస్ట్ అక్కడికి వచ్చినటువంటి, ఆ ఉగ్రదాడి రోజు అక్కడికి వచ్చినటువంటి ఒక టూరిస్ట్ రోప్వేపై ప్రయాణిస్తూ అతను తీసుకున్నటువంటి ఒక సెల్ఫీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే తను రోప్వేలో ఆ ప్రయాణం చేసేటప్పుడు కింద ఆ మైదానంపై ఉన్నటువంటి టూరిస్టులను కాల్చి చంపుతున్న దృశ్యాలు ఈ సెల్ఫీ వీడియోలో రికార్డ్ అవడం జరిగింది. అయితే పైన రోప్వేలో వెళ్తున్నటువంటి తనకు ఈ విషయం తెలియదు. సో తనంతట తాను అలా రోప్వేలో ప్రయాణం చేస్తూ చేస్తూ వెనక జరుగుతున్నటువంటి అవి కూడా రికార్డ్ అవ్వడం, ఎస్ మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ రోప్వేలో తను ప్రయాణిస్తూనే ఉన్నాడు. కింద ఆ ఉగ్రవాదుల దాడి చర్యతో ఒక్కసారిగా ఒక ఉరుకులు పెడుతున్నటువంటి పర్యాటకులు మనం గమనించవచ్చు. ఇక్కడ ఇదే అలా పరిగెడుతున్నటువంటి కొంతమంది బుల్లెట్లు తగ్గి అక్కడికక్కడే పడిపోవడం కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చూడవచ్చు. ఎస్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఎస్, ఆల్రెడీ తనకి ఆ గాలి శబ్దం వల్ల కింద జరిగేటి ఏం జరుగుతుంది ఏంటనేది మాత్రం తనకి అర్థం కాలేని పరిస్థితి. కానీ కింద మాత్రం ఆ వీడియోలో క్లియర్గా అర్థమైంది. సో మేబీ మీడియాలో వచ్చిన తర్వాత తన ఈ వీడియో గమనిస్తే అవన్నీ తనకు అర్థమై ఉంటాయి. కింద ఒక్కొక్కరు బుల్లెట్లు తగ్గి మగవారు ఎక్కడికక్కడ పడిపోతున్న దృశ్యాలు మనం చూడవచ్చు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నారు. గన్ షాట్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీరు పరిగెడుతున్నటువంటి ఉగ్రవాదులకు భయపడి టెంట్లలో దాక్కోవటానికి పరిగెడుతున్నటువంటి చిన్నపిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు. ఎస్, ఇదిగోండి. ఎస్, ఎక్కడికక్కడ పడిపోతున్నారు బుల్లెట్లు తగిలి. ఇదిగోండి. ఎస్, ఇక్కడ ఒక పర్సన్ పడిపోతారు. ఎస్, సో ఇక్కడ ఇదే వీడియోకు సంబంధించి ఇప్పుడు మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అది కొంచెం NIA నోటీసులు పంపింది. ఇక్కడ ఉన్నటువంటి జిప్ లైన్ ఆపరేటర్ ఈ వ్యక్తిని రోప్వే మీద ముందుకు వదిలే ముందు ఈ జిప్ లైన్ వ్యక్తికి, జిప్ లైన్ ఆపరేటర్కి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నుంచి నోటీసులు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మీరు క్లియర్గా చూడొచ్చు, ఏ ఏ కోణంలో దర్యాప్తు చేసి ఈ వీడియోను అబ్జర్వ్ చేసి వారు నోటీసులు పంపారో కూడా మీకు క్లియర్ కట్ చెప్తా. దానికంటే ముందు ఒకసారి వీడియో ఫస్ట్ నుంచి మళ్ళొక్కసారి చూద్దాం.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर।
ఎస్, చూశారు కదా. సో క్లియర్గా తనను జిప్ లైన్ మీద ముందుకు వదిలే ముందు తను క్లియర్గా అల్లాహు అక్బర్ అని 3 సార్లు ఉచ్చరించడం వెనక అర్థం ఏంటి? ప్రతి పర్యాటకుని ఇలా పంపించే ముందు తను అలాగే చేస్తాడా, లేదంటే ఆ రోజు ఉగ్రదాడి నేపథ్యంలో ఇంకేమైనా జరిగిందా, వారికి వారికి ఏమైనా లింకులు ఉన్నాయా అనే దిశగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తనకు నోటీసులు పంపడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ అది విచారణలో తేలబోతుంది ఏంటి ఏంటనేది. ఇప్పటికే చాలా మంది ఒక గైడ్ కూడా కొంతమంది టూరిస్టుల్ని మీది ఏ మతం అని అడిగి వారిని గుర్రాలపై ట్రావెల్ చేయడానికి అనుమతించినట్టు తెలుస్తుంది. ఆ గైడే ఇప్పటికీ ఉగ్రవాదులకి కొంత సమాచారం ఇచ్చాడని, ఎవరెవరు ఎంతమంది వేరే వేరే మతాలకు సంబంధించిన వారు టూరిస్టులు రాబోతున్నారు ఆ పహల్గామ్ ఆ మైదానం దగ్గరికి అని చెప్పేసి కొంతమంది సమాచారం ఇచ్చారని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సరే, మనకి తెలిసి తెలియకుండా పూర్తి సమాచారం లేకుండా దానికి సంబంధించిన డీటెయిల్స్ వెల్లడించకూడదు కాబట్టి మాత్రమే మేము దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏవి బయట పెట్టట్లేదు. సో ఈ వీడియో చూస్తున్నాం కదా, దాంట్లో ఎంత భయంతో పరుగులు పెట్టి ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పేసి టెంట్లలో దాక్కోవడానికి ఉగ్రవాదుల చెర నుంచి బయటికి వెళ్ళడం కోసం ఎంతమంది పర్యాటకులు ప్రయత్నించారో ఈ సెల్ఫీ వీడియోలో క్లియర్గా కనబడుతుంది మనకి. పరుగులు తీస్తూ ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పి ట్రై చేసినా కూడా 26 మంది అమాయక పర్యాటకులు ఆ ఉగ్రవాదుల చర్యలో, ఆ ఉగ్రవాదుల దాడిలో మరణించడం జరిగింది.
ఇక దీనికి ప్రతిచర్యగా ఇప్పటికే భారత్ అయితే ప్రతిచర్యగా ముందు అడుగు వేయబోతుందని దేశం అంతా ఉత్కంఠగా ఎదురు చూడబోతుంది. దీనికి కవ్వింపు చర్యలు చేపడతామనేది పాకిస్తాన్. ఈ ఉగ్రవాద చర్య మాది అని చెప్పి ఫస్ట్ లష్కరే తోయిబా యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి the resistant friends అనే ఒక ఉగ్రవాద సంస్థ ప్రకటించి మళ్ళీ మాట మార్చి దానికి మాకు సంబంధం లేదంటూ కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పాక్ ఒకవేళ కాళ్ల బేరానికి వచ్చినా కూడా సింధు జలాల విషయంలో కావచ్చు, సిమ్లా ఒప్పందం విషయంలో కావచ్చు, లేదంటే పాక్లో నెలకొన్నటువంటి రాజకీయ అస్థిరత కావచ్చు, ఆర్థిక సంక్షోభం కావచ్చు, లేదంటే ఆహార భద్రత, లేదంటే పేదరికాన్ని నిర్మూలించుకోవడం కోసం మళ్ళీ పాక్ భారత్ కాళ్ల బేరానికి వస్తే భారత్ మాత్రం తిరిగి సహించే దిశగా మాత్రం చూడలేదు. ఎందుకంటే ప్రధాని మోడీ కావచ్చు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, హోంశాఖ కావచ్చు, అసలు ప్రతి ఒక్క భారతీయుడు ఈ విషయంపై చాలా అంటే చాలా సీరియస్గా ఉన్నారు. మనం క్లియర్గా చూస్తున్న ఈ వీడియోలో భారతీయులని ఎలా పరిగెత్తించి పరిగెత్తించి కాల్చి చంపారో మనం చూడొచ్చు ఆ ఉగ్రవాదులు. సో ఈ నేపథ్యంలో వారి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే బాలాకోట్లో ఉన్నటువంటి పుల్వామా దాడి తర్వాత బాలాకోట్లో సర్జికల్ స్ట్రైక్ చేసి ఏ విధమైనటువంటి ప్రతీకారం తీర్చుకుందో భారత్, ఈ దాడి తర్వాత కూడా అంటే ఆ దాడి జరిగినటువంటి పుల్వామా దాడి తర్వాత కరెక్ట్గా 12వ రోజు దాడులు చేసి సర్జికల్ స్ట్రైక్ చేసి ప్రతీకారం తీర్చుకోవడం జరిగింది భారత్. ఇప్పుడు ఈ పహల్గామ్ దాడి తర్వాత కూడా ఎన్ని రోజులకు భారత్ ప్రతిచర్య ఉండబోతుంది, ఎంత గట్టిగా ఉండబోతుంది, ఉగ్రవాదులకు ఎలా గుణపాఠం చెప్పబోతున్నాం అంటూ కూడా ప్రతి ఒక్క భారతీయుడు వెయిట్ చేస్తున్నాడు. ప్రధానమంత్రి చెప్పినట్టు ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయులు ఖచ్చితంగా భారతదేశానికి సపోర్టుగా ఉన్నారు. దీంతో పాటు అంతర్జాతీయంగా వివిధ దేశాల నుంచి, ప్రముఖ దేశాల నుంచి పెద్ద పెద్ద సైన్యం ఉన్నటువంటి, పవర్ఫుల్ సైన్యం ఉన్నటువంటి పెద్ద పెద్ద దేశాల నుంచి, అమెరికా, రష్యా ఇలా పెద్ద పెద్ద దేశాల నుంచి భారత్కు సపోర్ట్ రావడం జరుగుతుంది. దీంతో పాటు ఇజ్రాయెల్ నుంచి కూడా సైనిక సహకారం తీసుకోబోతుంది ఇండియా అంటూ వార్తలు వస్తున్నాయి. ఇవి కనుక నిజమైతే పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంటుంది. సో ఆ రోజు ఎప్పుడు అనేది మాత్రమే ప్రతి ఒక్క భారతీయుడు ఎదురు చూస్తున్నాడు. కానీ ఈ యొక్క దాడిలో ఈ వీడియో సరే తను సెల్ఫీ వీడియో ఏ ఉద్దేశంతో తీసుకున్నాడు ఏంటనేది విచారణలో తేలబోతుంది. దానికి తోడు ఇతను ఉచ్చరించినట్టు ఇందాక మనం చెప్పినట్టు అతను రోప్వేపై ముందుకు వదిలేటప్పుడు తను ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది, ప్రతి ఒక్క పర్యాటకుడిని అంటే ప్రతి ఒక్కరిని అలా ముందుకు వదిలేటప్పుడు అది చెప్తాడా ఏంటి అనేది విచారణలో మాత్రమే తెలుస్తుంది. చూడాలి మరి. Thank you.